దేవుడు నీ నమ్మిక కోసం, నీ విశ్వసించడం కోసం 66 పుస్తకాలతో మహాగ్రంథాన్ని రాయించి నీ చేతికిస్తే మహాదివ్య గ్రంథాన్ని ఎక్కడ పెట్టి ఎక్కడో ఎతుకుతున్నావు అంటే నీ అంత గుడ్డివాడు వెర్రివాడు మరొకడు లేడు. వద్దు, వద్దర్రా. యేసు గొప్పవాడని నిరూపించడానికి 66 పుస్తకాలైన ఈ కత్తి చాలు ప్రపంచాన్ని గెలవడానికి. ఇది చాలు. ఇది పట్టుకునే బైబిల్ అంటే ఎంత గొప్పదో, క్రైస్తవుడు ఎంత గొప్పవాడో నిరూపిస్తున్న జయశాలి దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఇతర మత గ్రంథాల జోలికి వెళ్ళలేదు ఆయన. ఏం తెలుసండి, ఏమి నేర్పిస్తున్నారండి ఈరోజు? డాక్టర్లుగా, రెవరెండ్లుగా పిలువబడుతున్న వాళ్ళందరికీ బైబిల్ తెలుసని మీరు అనుకుంటున్నారా? తెలీదు, తెలీదు. వేల సంవత్సరాల క్రితం బైబిల్లో రాయబడిన నగ్న సత్యాలు చెబుతున్నాం మీకు. ఇప్పటి వరకు ఎన్నో తప్పుడు విధానాలు, తప్పుడు బోధలు ప్రపంచ ప్రజలను అలుముకున్నాయి. ఏమండి, ఎంతో మంది తప్పు చేస్తున్నారు బైబిల్ తెలియక, బైబిల్ తెలియక. ఆలోచించండి ప్రియులారా, అన్నీ నిజం ఎలాగవుతాయి చెప్పండి? అన్నీ నిజమవుతాయి. యేసుక్రీస్తు అన్నింటిలో అన్ని గ్రంథాల్లో ఉన్నాడా? వీళ్ళు మళ్ళా ప్రయోగించే మాట్లాడు తెలుసండి, అన్ని నదులు సముద్రంలో కలిసిపోతాయి కదండి. వినడానికి బాగానే ఉంది. అన్ని నదులు సముద్రంలో కలిసిపోయినట్టుగా అన్ని మతాల సారం ఆ దేవుని దగ్గరికి. ఏ దేవుని దగ్గరికి? ఎవరు బాబు నీ భార్య అంటే ఎర్రచీర కట్టుకున్నదల్లా నా భార్య అని అంటావా? ఏమండి మీకు ఉత్తరం రాయాలంటే ఏ అడ్రస్ రాసినా పర్లేదు బాబు మా ఇంటికి వచ్చేస్తా అంటావా? ఏంటి మీ ఇంటికి రావాలనుకుంటే ఏ బస్సు ఎక్కిపోయినా పర్లేదు బాబు మా ఇంటికి వచ్చేస్తా అంటావా? కానీ దద్దమ్మ మాటలు చెబుతున్నావు నువ్వు, వినడానికి ఇంపుగా ఉన్నాయని చెబుతున్నావా ఈ తప్పుడు మాటలు? బైబిల్ దగ్గర చెప్పదు వాటిని. యేసు దగ్గరికి వెళ్ళాలి అంటే, పరలోకం చేరాలంటే నేనే మార్గం అన్నాడు యేసుక్రీస్తు. ఆ మార్గాన్ని తప్పి నువ్వు ఏ పుస్తక మార్గం గుండా వెళ్ళినా పోతావు, అందులో డౌట్ లేదు, అందులో సందేహించవలసిన పని లేదు. మరి మూర్ఖులకు బుద్ధి, బుద్ధిహీనులకు బుద్ధి ఉందా? ఏం మాట్లాడతారండి వీళ్ళు? బైబిల్ అర్థం కాని ప్రతి వాడు బోధకుడే. ఇలాంటి జ్ఞానాన్ని నేర్పిస్తున్నాయండి ఈరోజు విశ్వవిద్యాలయాలు, కళాశాలలు. కలకత్తాలోని సెరంపూర్ యూనివర్సిటీ కానీ, హైదరాబాద్లోని భారత బైబిల్ కాలేజ్ కానీ, సిఓటిఆర్ కాలేజ్ కానీ, ఈరోజు డాక్టర్లుగా, చాలామంది రెవరెంట్లుగా, చాలామంది అవుతులందరూ అక్కడికి వెళ్ళి అరువు తెచ్చుకున్నారు ఈ డిగ్రీలు ఇవన్నీ. నేను ఒక మాట చెప్పమంటారా? Bible Open University India International వారికి తెలిసిన జ్ఞానం, ప్రకటించే జ్ఞానం ప్రపంచంలో ఏ విశ్వవిద్యాలయానికి తెలియదు. ఇది బహిరంగ సవాల్.
ఎవడైనా మాకు తెలుసు అనుకుంటే రండి మా మీదకి. జయశాలి గారిని ఎదుర్కోవడానికి కాదు, ఆయన మహాపర్వతం, మమ్మల్ని దాటి వెళ్ళండి రా చూద్దాం, మమ్మల్ని దాటి వెళ్ళండి. చెస్లో మీకు చెస్ ఆట బాగా తెలిసి ఉంటుంది. రాజు చుట్టూ ఎంతో మంది సైన్యాధిపతులు, మంత్రులు, భటులు ఉంటారు. రాజుకు చెక్కు చెబుతాను అనుకుంటున్నావా? చెక్కు చెక్కే లోపు నీకు చుక్కలు చూపించేస్తాం మేము. ఏమనుకుంటున్నావో ఏమనుకుంటున్నారు? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటే పిలవండి మిగతా యూనివర్సిటీకో, మీ యూనివర్సిటీలో కానీ మీ కాలేజీలో కానీ ఎవరికి బైబిల్ తెలియదట, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో సవాలు చేస్తున్నారు. దమ్మున్న మీసమున్న మగాడు ఎవడనుంటే రమ్మని చెప్తున్నారని పిల్లని వస్తాడేమో. పప్పుచారుగాళ్ళు ప్రొఫెసర్లు కాదు, వాళ్ళకేం తెలుసు? ప్రొఫెసర్లు కాదు వాళ్ళు, పప్పుచారుగాళ్ళు. ఎవడికి బైబిల్ తెలియదండి. ఇంత ధైర్యంగా బహిరంగంగా ప్రజల మధ్య సవాలు విసిరి చెబుతున్నావు అంటే ఇదే నిజమైన జ్ఞానం. బైబిల్ను చదివితే నువ్వు వెళ్ళేది పరలోకం, ఎక్కడికో కాదు, ఏదో గ్రంథాల వైపు కాదు. యేసుక్రీస్తు మహాలోక రక్షకుడు, ఆయన జ్ఞానం గొప్పదని ప్రకటించడానికి బైబిల్ పట్టుకోవయ్యా చాలు. ఎక్కడికో వెళతామేంటి? ఎక్కడికో వెళ్ళొద్దు, బైబిల్ దగ్గరకు రా. ప్రతి వాడిని బైబిల్ దగ్గర తీసుకుని రా. కాదంటాడా బైబిల్ని? బైబిల్ కాదంటాడు, రమ్మని చెప్పండి. పిలుస్తున్నారు, సవాలు చేస్తున్నారు నిన్నని. జయశాలి పిడి సుందర్రావు గారుగా చాలా మంది ఉన్నాం, ఆయన వారసులుగా చాలా మందిగా వేదిక మీద ఉన్నారు. ఏమండి పోటీ పడతారని అడిగితే ఎంతమంది చేతులు ఎత్తారో చూడండి. సుందర్రావు గారిని పోటీ పంపించకుండా మీ డాడీని కాకుండా పోటీకి నిలబడే వాళ్ళు ఎవరి చేతులు ఎత్తారు వేదిక మీద ఉన్నోళ్ళు? చూసారు ఎంతమంది ఎత్తారో? వీళ్ళు దాటి రమ్మని చెప్పండి, తర్వాత డైరెక్ట్ అటాక్ కాదు. క్రికెట్ టీంలో నువ్వు ఆడాలంటే ముందు స్టేట్ బ్యాచ్లో చేరాలి నాన్న, చిట్టి కన్నా. ఏంటి ఇంటర్నేషనల్ క్రికెట్ టీంలో చేరిపోతావు అప్పుడే? ముందు లోన బిల్లాకర్ర ఆట నేర్చుకో, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? స్టేట్ కోచ్ దగ్గరికి వెళ్ళు, స్టేట్ టీంలో చేరు. అక్కడ నీ ప్రతిభ చూపిస్తే అప్పుడు నిన్ను నేషనల్ టీంకి సెలెక్ట్ చేస్తారు. నువ్వు నేషనల్ టీంలో కూడా బాగా ఆడితే అప్పుడు తలపడదు. కానీ ఇంటర్నేషనల్ క్రికెట్ టీంలో ఒకప్పుడు హోలీ ఫీల్డ్ ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్, వాడిని కొట్టాలంటే గుంటూరు నుంచి వెళ్ళిపోతావు నువ్వు. నేను గుంటూరులో మంచి బాక్సింగ్ వీరుణ్ణండి, హోలీ ఫీల్డ్తో నేను తలపడతాను, టైసన్తో తలపడతానంటే ఎవడు రానివ్వడు నిన్ను, ఆడింటి గుమ్మం వరకు కూడా రానివ్వడు నిన్ను. కొట్టుకురా, చాలా మంది కింద వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కొట్టుకుని ఓడించుకుని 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 అప్పుడు రా నీ ప్రతిభ చూపించు డైరెక్ట్గా ఇంటర్నేషనల్ ఛాంపియన్ కొట్టడానికి. కనుక జయశాలి పిడి సుందరరావు గారు ఇంటర్నేషనల్ ఛాలెంజర్. ఆయనతో పోటీ పడాలంటే మమ్మల్ని దాటి రానా అన్న, మేమే నిన్ను తొక్కేస్తాం చిత్తు కింద, ఆయన వరకు అవసరం లేదు.
కబడ్దార్, బైబిల్ ఎంత నడిబొడ్డున ఎంత బహిరంగంగా సవాలుతో వాక్యాన్ని ప్రకటిస్తుంటే ఈ వాక్యంలో ఎంత సత్యం ఉందో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి రా ప్రియులారా. ఎవరినో దూషించాలనో ఎవరినో కించపరచాలన్నది మా అభిప్రాయం కాదు. కానీ తప్పుడు బోధలు అనేక మంది క్రైస్తవ సమాజంలో చొచ్చుకుపోయి బైబిల్ని విడిచిపెట్టేశారండి. అదే నా బాధ, అదేనండి మా అందరి బాధ. బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఎన్నో సందర్భాలు రాయబడి ఉండగా ఎందుకయ్యా ఇతర గ్రంథాల జోలికి వెళతా, అందులో క్రీస్తున్నాడా? ఇప్పుడు చెబుతున్నాను చూడండి, బైబిల్లో తప్ప ఏ గ్రంథంలో యేసుక్రీస్తు లేడు. అలా చెప్పినవాడు దొంగ, అలా చెప్పినవాడు మాయగాడు, అలా చెప్పినవాడు మోసగాడు. ప్రార్థన చేసుకుందాం.